స్పిరిచువల్ నాలెడ్జ్ ఫైండ్ అప్ అంటే ఆత్మకు సంబంధించిన జ్ఞానం. ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షం పడుతుంటే చీపాడు వర్షం ఎందుకు పడిందో ఏంటో అన్నీ ఆగిపోయినాయి అది అనుకోవద్దు. యాక్సెప్ట్ చేయాలి, ఒప్పుకోవాలి.
అస్ అది.
ఏం జరిగిందో దాన్ని ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అది వెళ్ళిపోద్ది.
అవును.
దాన్ని యాక్సెప్ట్ చేయకుండా వ్యతిరేకించారనుకో, తిరస్కరించారనుకో ఇంకా పెరుగుతుంది. ప్రేమగా ఓకే చాలా సంతోషం తండ్రి, ఎందుకు కురుస్తున్నావు? ఏదో భూమిని చల్లబరచడం కోసం జరుగుతోంది. ఇన్నాళ్ళు వేడి వేడి అని మొత్తుకున్నావా? విపరీత వేడిన వేడిని తట్టుకోలేక ప్రతి ఒక్కరు ఎంత బాధపడ్డారు. కొంతమంది పైకి కూడా పోయే పరిస్థితి ఏర్పడింది. అంతటి వేడి భూమి అంతా నిండుంది. ఆ వేడిని చల్లబరచాలంటే ఏం కావాలి?
పడాలి వర్షం.
వరుణదేవుడు రావాలి.
రావాలి.
అయితే వర్షం అంటేనే సాక్షాత్తు భగవంతుడు కురిపించేదే వర్షం, వేరే ఏం లేదు కదా. అలా వస్తుంది అంటే మరి ఈ టైంలో ఎందుకు వచ్చింది అని అంటే వాళ్ళ టైంకి ఈ టైంకి కలుపు ఉండదు. ఇక్కడ భూమి మీద పైనుంచి ఇక్కడ చూసి భూమి మీద వరంగల్లో భద్రకాళి టెంపుల్లో కళ్యాణం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ పడకూడదు అనుకోరు.
పడాలి. వర్షం. అందరూ
భగవంతుడు మొత్తం ప్రజలందరి గురించి చూస్తాడు.
అది.
మొత్తం లక్షల కోట్లు భూమి మీద నిండిపోయిన ప్రజలందరూ మానవ కోటి, విశ్వకోటి, విశ్వమంతా నిండి ఉన్న భగవంతుడు ఆ అమ్మవారు అనుకోండి, స్వామి అనుకోండి, శివుడు అనుకోండి, రాముడు అనుకోండి, కృష్ణుడు అనుకోండి, వెంకటేశ్వర స్వామి అనుకోండి, యద్భావం తద్భవతి. మీరు ఏ వారిని ఇష్టమై కొలుస్తారో వారిలాగా కనిపిస్తాడు.
ఆ దేవుడు.
మనం ఏ భావనతో పిలిస్తే, అమ్మా అని పిలిస్తే భద్రకాళమ్మ పలుకుతుంది, స్వామి అని పిలిస్తే వెంకటేశ్వర స్వామి పలుకుతాడు, రామ అని పిలిస్తే రాముల వారు పలుకుతాడు కదా.
అమ్మ. రాముడు.
అలా గాడ్ is one, భగవంతుడు ఒక్కడే.
ఒక్కరు. ఒక్కరు.
అయితే ఈ ప్రపంచంలో మనం ఉన్న ఈ ప్లేస్లో జరిగే విషయాలకి టెన్షన్ పడకండి, ఎమోషన్ అవ్వకండి, తిట్టుకోకండి.
యెస్. అది. మెయిన్.
మీరు మీరు ప్రశాంతంగా చక్కటి పాటలు పాడుకోవడం, చక్కటి నాలెడ్జ్ వినడము, చక్కగా ధ్యానం చేయడము చేయాలి.
యెస్. మేము అదే. యెస్. Thank you.
చేసినప్పుడు మిమ్మల్ని భగవంతుడు గమనిస్తుండగా వీళ్ళు ఏం చేస్తున్నారు అని అమ్మవారు కూడా చూస్తారుగా. అప్పుడు అమ్మవారు మీకు అందరికీ మంచి జరగాలి అని ఆశీర్వదిస్తుంది.
కరుణిస్తారు.
యద్భావం భవతి అంటే అదే. మనం అమ్మ దగ్గరికి పోయి అమ్మ అద్భుతమైన ఆనందాన్ని అంటే తదాస్తాడు, అద్భుతమైన ఐశ్వర్యాన్ని అంటే తదాస్తాడు, అద్భుతమైన ఆరోగ్యాన్ని అంటే తదాస్తు. భగవంతుడు ఎప్పుడైనా సరే తదాస్తు అని అంటాడు.
అవును.
మీరు దేవాలయంలోకి వచ్చాక మీ కోరిక చాలా క్లారిటీగా కోరుకోండి.
విన్నపించుకోవాలి. అది.
కోరిక మనలోంచి వచ్చే మాట చాలా క్లియర్గా ఉండాలి. వాడ వాడు ఆగమవడం ఇట్లా అనొద్దు.
అన్నది అవును.
వేరే వాళ్ళని మనము నెగిటివ్ పదాలు ఉపయోగించవద్దు. మనల్ని మనం కూడా అనుకోవద్దు, చీ నల్లగున్నాను, చీ లావున్నాను, చీ సన్నగున్నాను అనుకోవద్దు. నిరంతరం ఆనందంగా ఉన్నాను తల్లి అనుకోండి. నిరంతరం నేను, మా వారు, మా పిల్లలు, నా కుటుంబం అంతా, నా పక్క వాళ్ళంతా, నాతో ఉన్న వాళ్ళంతా సదా సర్వదా ఆరోగ్యాభివృద్ధిరస్తు, ఆనందాభివృద్ధిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఆత్మజ్ఞానాభివృద్ధిరస్తు అనాలి. ప్రతిరోజు నిద్ర లేవగానే ఫస్ట్ సెల్ చూడొద్దు. ఈ సెల్ అనేది చాలా అతుక్కుపోయేంత పరిస్థితి వచ్చింది. మన చేతిలో సెల్ లేని ఉండలేము, అంత పరిస్థితికి వచ్చేసాం. కానీ సెల్లుకో బ్యాగ్ తగిలించుకొని నడుము పడేయాలి, చేతిలో పట్టుకోకండి. ఆ సెల్ వైబ్రేషన్ వల్ల మన బాడీ వీక్ అయిపోతుంది.
ఎవరు కళ్ళు తెరవకూడదు. మీ యొక్క వస్తూ పోతున్నటువంటి శ్వాసను గమనించండి. మీరు ఎవరు కళ్ళు తెరవకూడదు. ధ్యానించడం అంటే బాహ్యంగా ధ్యానించడం కాదు, అంతర్.